Jammu Kashmir Pahalgam దాడి అనంతరం దేశవ్యాప్తంగా ఉగ్రవాదుల కదలికలపై నిఘా తీవ్రతరమైంది. అన్ని రాష్ట్రాలు కూడా యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్స్ యాక్టివేట్ అయ్యాయి. టెర్రరిస్టుల షెల్టర్ జోన్గా పరిగణించే ప్రాంతాలపై డేగ కన్ను వేశాయి. సమస్యాత్మక సున్నిత ప్రాంతాల్లో ఇంటెలిజెన్స్ నెట్వర్క్ను మరింత బలోపేతం చేశాయి. ఈ క్రమంలో గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అల్ ఖైదాతో ప్రత్యక్ష సంబంధాలున్నాయని అనుమానిస్తున్న ఓ మహిళను అరెస్ట్ చేశారు. ఆమె పేరు షమా పర్వీన్. వయసు ముప్పై సంవత్సరాలు. బెంగళూరులో నివాసం ఉంటోందామె. బెంగళూరులో ఆమెను అరెస్ట్ చేసినట్లు Gujarat anti terrorism squad deputy inspector general Sunil Joshi తెలిపారు. భారత ఉపఖండంలో అల్ ఖైదా, దాని అనుబంధ ఉగ్రవాద సంస్థల మాడ్యూల్ వెనుక ఉన్న కీలక సూత్రధారిని అరెస్ట్ చేశామని ఆయన వెల్లడించారు. సమా పర్వీన్ ఈ టెర్రర్ మాడ్యూల్ మొత్తాన్ని కూడా నడుపుతున్నారని, బెంగళూరుతో పాటు కర్ణాటకలోని ఇతర ప్రాంతాల నుంచి తన కార్యకలాపాలు కొనసాగిస్తున్నారని చెప్పారు. భారత ఉపఖండంలో గల ఇతర ఉగ్రవాద సంస్థలను సమన్వయం చేస్తున్నారని, దీని వెనుక ప్రధాన నిర్వాహకురాలిగా తమ విచారణలో తేలిందని అన్నారు. దీనికి ముందు ఇదే అల్ఖైదా ఉగ్రవాద సంస్థతో సంబంధాలున్న మరో నలుగురిని Gujarat anti terrorism squad arrest చేసిన విషయం తెలిసిందే. వారిలో ఇద్దరు గుజరాత్కు చెందినవారు, ఒకరు నోయిడా, మరొకరు ఢిల్లీ నివాసులున్నారు. అహ్మదాబాద్కు చెందిన ఫర్దీన్ షేక్, సైఫుల్లా ఖురేషి, ఢిల్లీలో మహమ్మద్ ఫైక్, నోయిడాకు చెందిన జీషన్ అలీ వారం రోజుల కిందట అరెస్ట్ అయ్యారు. సమా పర్వీన్ ఇవాళ మధ్యాహ్నం కోర్టు ముందు హాజరుపరిచి రిమాండ్ కోరే అవకాశం ఉంది. ఆమెను విచారిస్తే మరిన్ని అల్ఖైదా లేదంటే ఇతర టెర్రర్ మాడ్యూల్స్ కు సంబంధించిన మరింత సమాచారం వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు.